Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరు నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. వాళ్ళ తారీఖు వచ్చి జూన్ నాలుగు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చేట్లయితే కువైట్లోని సోషల్ మీడియాలో ఒక వీడియో వైరలైంది. ఆ వీడియోలో ఉన్నది ఏమిటంటే ఒక వ్యక్తి ఉద్దేశపూర్వకంగా ఇంకొక వెహికల్ని ఢీకొనడం జరుగుతుంది. ఈ వీడియో కాస్త వైరల్ అయిన తర్వాత కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు ఆ వ్యక్తిని అదుపులో తీసుకున్నారు. అలాగే ఆ వెహికల్ని కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. అతను నిర్లక్ష్యపూరితంగా ఆ వెహికల్ని డ్రైవ్ చేసి వేరే వెహికల్ని కావాలనే ఢీకొట్టాడు అని చెప్పేసి అతన్ని అరెస్ట్ చేశారు. ఇదంతా కూడా వెనక వైపు నుండి వస్తున్నటువంటి ఇంకొక వెహికల్లో ఉన్న వ్యక్తి రికార్డ్ చేసి సోషల్ మీడియాలో పెట్టాడు. దాంతో భద్రతా అధికారులు ఈ చర్యలు తీసుకున్నారు. kuwait గవర్నమెంట్ ప్రస్తుతానికి యామ్నెస్టీ అనగా క్షమాభిక్ష అనేటువంటిది ప్రకటించి, అంటే ఈ కానూన్ ఏదైతే పెట్టినారో ఆ కానూను ఉపయోగించుకొని ఈ నెల పదిహేడో తారీఖు లోపు ఎవరైతే అర్హత కలిగి ఉన్నారో వాళ్ళందరూ వెళ్ళిపోండి, లేదంటే అలాంటి వారిపైన చట్టపరమైన చర్యలు చాలా కఠినంగా ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు కదా. అయినా చాలామంది ఇంకా కువైట్లోనే ఉన్నారు, వాటిని ఉపయోగించుకోవట్లేదు. ఈ కారణం చేత గవర్నమెంట్ ఆల్రెడీ తనిఖీలు అయితే మొదలుపెట్టిందని చెప్పేసి మనం చెప్పుకున్నాం. ఇందులో భాగంగానే కువైట్లో ఉన్నటువంటి ఈ ఫ్రైడే మార్కెట్ ఏదైతే ఉందో, సూకుల్ జుమ్మా ఏదైతే ఉందో అక్కడ తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీలు నిర్వహిస్తున్నటువంటి సమయంలో ఎవరైతే కువైట్లో నివాస చట్టాన్ని ఉల్లంఘించి అక్రమంగా నివసిస్తున్నారో, ఎవరైతే అకామాలు అవి ఎక్స్పైర్ అయిపోయి ఇంకా ఉంటున్నారో అలాంటి వాళ్ళందరిలో చాలామంది ఏం చేస్తారంటే అటువంటి గోడలు దూకి పారిపోయారు. ఈ భద్రతాధికారులు లోపలికి వెళ్ళారు. వెళ్ళినటువంటి సమాచారం తెలియగానే ఎక్కడ వాళ్ళు అక్కడ పారిపోయారు. ఇదంతా కూడా అక్కడ ఉన్నటువంటి ఒక పౌరుడు వీడియో తీసి దాన్ని సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. దానికి సంబంధించిన వీడియో కూడా మీకు నేను అందిస్తాను. కాకపోతే ఈ వాళ్ళ ఈ వీడియో కొద్దిగా ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఈ సంఘటన జరిగింది అయితే కనుక లాస్ట్ మంత్ ఎండింగ్లో జరిగింది, ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. సో ఇంకా ఎంతమంది ఉన్నారో చూడండి. వీళ్ళందరూ కూడా ఫ్రైడే మార్కెట్లో పనిచేస్తున్నారు. వాళ్ళు అమ్ముతున్నటువంటి వస్తువులు కూడా ఎక్కడొక్కడ వదిలేసి పారిపోయారు. అంటే ఆలోచించండి ఒకసారి. కాబట్టి కువైట్లో ఇంకా ఎవరైనా సరే ఈ కానూన్కి అర్హత కలిగి ఉండి వెళ్ళడానికి ఉపయోగించుకోకుండా ఉంటారు చూడండి. ఇప్పటికైనా సరే తొందరపడండి, చాలా తక్కువ సమయం ఉంది, పదిహేడో తారీఖు లోపు వెళ్ళాల్సి ఉంటుంది. ఇప్పటికైనా సరే వెళ్ళడానికి ట్రై చేయండి. వెళ్ళకపోతే మాత్రం గవర్నమెంట్ పదే పదే హెచ్చరిస్తుంది. ఈసారి జరిగేటువంటి తనిఖీల్లో, ఇప్పుడు ఆల్రెడీ ప్రారంభించినటువంటి తనిఖీల్లో దొరికినట్లయితే చాలా కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది వారిపైన అని చెప్పేసి తెలియజేస్తున్నారు.
اليوم نعم اليوم اليوم تسعة وعشرين خمسة أربعة وعشرين. نعم شوف كلهم راحوا، شوف شوف قالوا لهم تفتيش وكلهم راحوا، هدوا أغراضهم ومشوا. شوفوا والله الدنيا، والله الإنسان قام يخاف بالديرة. اي نعم شوف شوف كلهم، والله يا الدنيا، والله يا الدنيا. شوفوا شوفوا مع الأسف ورب الكعبة، مع الأسف حرام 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 اللي يصير فيهم الشكل. لما يحطون أغراضهم، تعرفون وقت ينزلون أغراضهم، هدوا أغراضهم، شوف فاضي أغراضهم، ناس تلقط مية مع الأسف ورب الكعبة مع الأسف.
మన భారతదేశంలో నిర్వహించినటువంటి అసెంబ్లీ మరియు లోక్సభకు సంబంధించినటువంటి ఫలితాలు కనుక ఇవాళ విడుదలయ్యాయి. ముందుగా మనం ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చినట్లయితే ప్రజా తీర్పు ముందు వైఎస్ఆర్సీపీ పార్టీ నిలబడలేకపోయింది. కూటమి మొత్తం మీద ఒక నూట డెబ్బై ఐదు స్థానాలకు గాను నూట అరవై నాలుగు స్థానాలని దక్కించుకుంది. వైఎస్ఆర్సీపీ కేవలం పదకొండు స్థానాల్లో మాత్రమే గెలుపొందగలిగింది. సో ఈ కూటమి నూట అరవై నాలుగు స్థానాలు వచ్చాయి కదా, అందులో టీడీపీ అనగా తెలుగుదేశం పార్టీకి వచ్చి నూట ముప్పై ఐదు స్థానాలు, జనసేన పార్టీకి వచ్చి ఇరవై ఒక స్థానాలు, బీజేపీకి వచ్చి ఎనిమిది స్థానాలు వచ్చాయి. వైఎస్ఆర్సీపీ కేవలం పదకొండు స్థానాలు మాత్రమే వచ్చాయి. అంటే ఈ పదకొండు స్థానాలు కూడా ఎక్కడ వచ్చాయి? టీడీపీ వచ్చి నూట నలభై నాలుగు స్థానాల్లో పోటీ చేయంగా అందులో తొమ్మిది స్థానాలు ఓడిపోయింది కదా, అక్కడ ఒక తొమ్మిది. అలాగే బీజేపీ వచ్చి పది స్థానాలు నిలబడింది, ఎనిమిది స్థానాలు గెలిచింది, రెండు మిగిలిపోయాయి కదా, ఆ రెండు అనమాట. సో మొత్తం ఏంటంటే ఒక పదకొండు స్థానాల్లో మాత్రమే గెలవగలిగింది వైఎస్ఆర్సీపీ పార్టీ. సో ఆంధ్రప్రదేశ్లో ఈ కూటమి తరపున తెలుగుదేశం పార్టీ అయితే కనుక అధికారంలోకి రానుంది. అలాగే ఆంధ్రప్రదేశ్లో నిర్వహించినటువంటి లోక్సభ ఎన్నికల్లో ఇరవై ఐదు స్థానాలకు గాను ఇరవై ఒక్క స్థానాల్లో కూటమి గెలుపొందింది. కేవలం నాలుగు స్థానాల్లో మాత్రమే వైఎస్ఆర్సీపీ రాణించగలిగింది. అదే తెలంగాణ విషయానికి వచ్చినట్టయితే తెలంగాణలో నిర్వహించినటువంటి లోక్సభ ఎన్నికల్లో మొత్తం పదిహేడు స్థానాలకు గాను ఎనిమిది స్థానాలు బీజేపీ, ఎనిమిది స్థానాలు కాంగ్రెస్ పార్టీ, అలాగే ఒక స్థానంలో వచ్చి ఎంఐఎం గెలుపొందింది. సో ఈ లోక్సభ ఎన్నికల్లో తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీకి ఒక్క సీటు కూడా దక్కలేదు. సో ఓవరాల్గా దేశవ్యాప్తంగా ఈ లోక్సభ ఫలితాలు కనుక మనం చూసుకున్నట్లయితే మొత్తం ఐదు వందల నలభై మూడు స్థానాలకు గాను ఎన్డీఏ రెండు వందల తొంభై రెండు స్థానాల్లో, అలాగే ఇండియా కూటమి రెండు వందల ముప్పై మూడు స్థానాల్లో, అదర్స్ వచ్చి ఒక పద్దెనిమిది స్థానాల్లో గెలుపొందారు. సో దీంతో రెండు వందల తొంభై రెండు స్థానాలు గెలుపొందినటువంటి ఎన్డీఏ అధికారంలోకి రానుంది. సో నరేంద్ర మోడీ గారు మూడోసారి వరుసగా ప్రధానమంత్రిగా కానున్నారు. సో ఈ ఎన్నికల ఫలితాల్లో ఎవరైతే విజయం సాధించారో వారందరికీ మనం శుభాకాంక్షలు తెలియజేద్దాం. అలాగే భవిష్యత్తులో వాళ్ళు మంచి కార్యక్రమాలు చేపట్టి ప్రజలకు మంచి చేయాలని చెప్పేసి మనం ఆశిద్దాం. మన భారతదేశానికి సంబంధించినటువంటి ఎన్నికల కమిషన్ వాళ్ళు విడుదల చేసినటువంటి గణాంకాల ప్రకారం ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అధిక శాతం ఓటర్లు వారి యొక్క ఓటు హక్కును వినియోగించుకున్నారని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఎంతమంది వారి యొక్క ఓటు హక్కును వినియోగించుకున్నారో తెలిసిన అరవై నాలుగు పాయింట్ రెండు కోట్లు, అంటే ఆరు వందల నలభై రెండు మిలియన్ల మంది వారి యొక్క ఓటు హక్కుని వినియోగించుకున్నారు. ఇది ఒక వరల్డ్ రికార్డుగా తెలియజేస్తున్నారు. ఎందుకంటే ప్రపంచంలో ఎక్కడ కానీ ఏ దేశంలో కానీ ఈ స్థాయిలో ఓటు హక్కు అనేది వినియోగించుకోలేదంట. సో ఇది వరల్డ్ రికార్డ్ అనమాట. సో అది ఎంతైనా సరే గ్రేటే కదా.
అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై రెండు రూపాయల మూడు పైసలుగా ఉంది. సో ఎక్స్చేంజ్ ధర కనుక చాలా బాగుందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అదే బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర మాత్రం స్వల్పంగా తగ్గిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. మాలియాలో ఉన్న సూకల్వతి అనేటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై రెండు దినార్ల వంద పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై మూడు దినార్ల నూట డెబ్బై ఎనిమిది పిలుసుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.